పేషెంట్గా వెయిట్ చేసినందుకు. ఎక్కువ టైం తీసుకోను. నేను చెప్పాల్సింది ఒక 2-3 మినిట్స్ చెప్పి వెళ్ళిపోతా. ఎందుకంటే నేను ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా ఎక్కువ మాట్లాడనీయలేదు ఒక పెద్ద మనిషి నన్ను. సో సరే మరి ఇక నేను మామూలు యాక్టర్ అయి ఉంటే ముందే వచ్చేది స్పీచ్. ఇప్పుడు హీరో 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 అని లాస్ట్కి పెడితే స్పీచ్ ఏం మాట్లాడాలో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు. ఎందుకంటే అందరూ మాట్లాడేసి ఉంటారు. కానీ బట్ స్టిల్ నేను ఇంకొంచెం టైం తీసుకొని నా మనసులో మాట చెప్తా. నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి నన్ను నించోబెట్టిన మనుషుల గురించి కాసేపు మాట్లాడుకుంటా. దయచేసి కొంచెం పర్మిషన్ ఇవ్వండి, ఎక్కువ టైం తీసుకోను. సో బలగం చేసిన తర్వాత అది ఆ బలగం అంటే చేస్తున్నంతసేపు బాగానే ఉంది, కానీ ఆ సినిమా పెద్ద హిట్ అయ్యి అందరు నలుగురిలోకి వెళ్ళిన తర్వాత అది చేస్తున్న అదొక రెవల్యూషన్ లాగా క్రియేట్ అయ్యి అదొక గొప్ప ప్రభంజనం అయింది అది. ఆ సినిమా చేసిన తర్వాత నాకు కూడా చాలా అనిపిస్తుంది, అసలు ఏంది పర్పస్, లైఫ్లో పర్పస్ ఏంది, ఏంది సినిమాలు చేస్తున్నాము, ఈ సినిమాల తర్వాత మళ్ళీ వస్తాయా రాదా, మళ్ళీ అంత గొప్ప సినిమా నేను చేయగలనా లేదా అని ఎప్పుడో ఒక క్వశ్చన్ ఉంటుండే. అలాంటి టైంలో నాకు ఒక ఫకీర్ దొరికిండు. ఆ ఫకీర్ ఏమన్నాడంటే, అన్న ఇది స్పిరిచువల్ పాత్ల పోతున్నట్టుంది నువ్వు చేసే ఐడియాలు నీ క్వశ్చన్లు ఇవన్నీ, బట్ అలాంటి స్టోరీ నా దగ్గర కూడా ఉంది. ఒకడు ట్రూత్ కోసం బయలుదేరుతాడు, వాడి పేరు సూర్యతేజ అన్నాడు. ఆ ఫకీర్ జగదీష్, ఆయన ఇంకో ఇద్దరు తీసుకుని వచ్చిండు అనమాట, ఇంకో ఇద్దరు ఫకీర్లు. ఈయన పెద్ద అంటే వాళ్ళిద్దరు ఇంకా ఎక్కువ ఫకీర్లు ఉన్నారు బాగా. బట్ ఒక కథ చెప్పగానే నాకు ఏం చేయాలో అర్థం కాలే. అంటే చాలా చాలా గొప్పగా ఫీల్ అయినా ఇలాంటి ఆలోచన చేస్తున్నందుకు నేనే I'm proud of you Jagadish అన్న అనుకున్నా, కానీ ఆయన ఆయనే అనుకున్నాడు కాబట్టి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. But I'm really proud of you రా, చాలా చాలా గొప్ప రైటింగ్ ఇది. అండ్ మీ ముగ్గురు చూస్తే అదే అనిపిస్తుంది, కార్తికేయ, జగదీష్ అండ్ వంశీ. మొన్న ఒక సిరీస్లో ఒక డైలాగ్ ఉంది, అది ఇప్పుడు చెప్తా. రైటర్ బాప్ హోతా హై, బాప్. So it was so good. So వీళ్ళు ముగ్గురు కలిసి కథలెన్నో రాసుకున్నారు, కవితలెన్నో పాడుకున్నారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు కోర్టు కోసం. వీళ్ళ ముగ్గురు వెనకాల నేను కూడా నడుస్తుంటే ఇంకొక ముగ్గురు పక్క నుంచి చూసి, ఆకాశం తాకాలని మీకుందా, మాతో రా చూపిస్తా మీకు ఆ సరదా అని ఇద్దరు అక్కలు వచ్చారు వెనకాల నుంచి, దీప్తి అక్క అండ్ మా ప్రొడ్యూసర్ ప్రశాంతి గారు వచ్చి, సరే దాబేట మీరేది ఇప్పుడు ఆకాశం దాకా వెళ్దాం అనుకుంటున్నారా, సరే మనం ట్రై చేద్దామంటే సరే దాదా అని ఒక రాకెట్లో కూర్చోబెట్టారు అనమాట. ఆ రాకెట్కి మేమందరం కూర్చుంటే దాన్ని నడిపించింది మా నాని అన్న. ఆయన ఆకాశం కాదు సుక్కల దాకా తీసుకుపోయిండు మమ్మల్ని. మా చుక్కల్లో చంద్రుడు మా నాని అన్న. Thanks అన్న, ఇది మీరు నమ్మకపోయి ఉంటే ఇక్కడ దాకా.